నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
మా ఆయుష్మతి భవ.
సార్, శ్రావణ మాసానికి సంబంధించి ద్వాదశ రాశి ఫలాలు మీరు అందిస్తూ ఉన్నారు. ఆల్రెడీ కన్యా రాశి వరకు గురించి కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఇక తులారాశి నుంచి మీన రాశి వరకు ఎలా ఉండబోతోంది సార్ శ్రావణ మాసం మీరందరికీ కూడా ఒక్కసారి మీ ద్వారా?
తప్పకుండా అమ్మా. ఈ నెలలో ఆగస్టు నెలలో, శ్రావణ మాసం అనే కన్నా మనం ఆగస్టు నెల 1వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు చెప్పుకుంటున్నాం.
ఏదో తెలుగు మాసం అని తృప్తి.
ఈ నెలలో గురువు వృషభంలోను అంటే శుక్రస్థానంలో, రాహు మీనంలోను, కేతు కన్యలోను, శని భగవానుడు కుంభంలోను, రవి కర్కాటకంలో, శుక్రబుధులు సింహంలో, కుజుడు వృషభంలో సంచరిస్తున్నారు. ఈ నెల రవి కర్కాటక రాశిలో 17వ తేదీ మధ్యాహ్నం 1:20 వరకు ఉండి తర్వాత తన స్వక్షేత్రమైన సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కుజుడు వృషభ రాశి నుండి తృతీయ స్థానమైన మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఆగస్టు 26 వరకు వృషభంలోను, తర్వాత మిథునంలోను ఆయన ప్రవేశిస్తాడు. శుక్రుడు ఆగస్టు 24 వరకు సింహంలోను, తర్వాత కన్యలోను సంచరిస్తాడు. బుధుడు ఆగస్టు 24 వరకు సింహంలో ఉండి వక్రించి కర్కాటకంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది ఈ నెల, ఈ శ్రావణ మాసపు ఆగస్టు నెల గ్రహస్థితి, గోచారంలో ఉండే గ్రహస్థితి.
ఇక మేజర్ గా ఖచ్చితంగా మాస ఫలాలు ఖచ్చితంగా చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే కొన్ని గ్రహాలు 1 మంత్ కి ఒకసారి అలా తిరిగిపోతూ ఉంటాయి. సూర్య, బుధ, కుజ, శుక్ర వీటి ఇంపాక్ట్ కూడా చాలా ఉంటాయి కాబట్టి డెఫినెట్ గా చూసుకోవాలి. ఇక డైలీ ఫలాలు కూడా చంద్రుడిని ఆధారితం చేసుకుని డైలీ కూడా చూసుకుంటూ ఉంటారు. ఇక పెద్ద గ్రహాలు ఎలాగో ఉండనున్నా సంవత్సరానికి సరిపడా చూసుకుంటాం. <laughs> సో మరి శ్రావణ మాసం అంటేనే డెఫినెట్ గా ఒక అద్భుతమైనటువంటి మాసం. అటు దేదీప్యమానంగా అమ్మవారికి సంబంధించినటువంటి క్రతువులు అనుకోవచ్చు, లేకపోతే శివుడికి కూడా అత్యంత ప్రీతికరమైనటువంటి మాసంగా కూడా ఈ మాసాన్ని చెప్తారు. ఎలాగో అందరూ ఈ రెమెడీలు ఆ రెమెడీలు అని కదా, ఎలాగో అమ్మవారి ఆరాధనలో ప్రత్యేకించి ఉంటారు.
కదండి.
శ్రావణ లక్ష్మి, ఆ శ్రావణ మాసం అంటేనే ఒక పవిత్రత, ఒక పండగ వాతావరణం వెల్లివిరుస్తుంది. శ్రావణం అనే దాంట్లోనే ఆ వైబ్రేషన్ ఉంది.
ఏదో తెలియని ఒక ఆనందం అయితే
ఖచ్చితంగా మానసిక ఆనందం. శ్రావణ మాసం అనగానే ఒక మానసికమైన ఆనందం లభిస్తుంది మనకి. సో ఇక నుంచి అంటే ఇప్పటిదాకా మనం శూన్యమాసాలు అన్ని ముహూర్తాలు ఏమి లేకుండా స్తబ్దంగా నడిచింది. ఇక్కడి నుంచి ఇక అంతా హడావిడి మొదలైంది. అంటే ఆషాఢ మాసంలో బోనాలు మొదలైనవి. ఇక్కడ తెలంగాణలో బోనాలు, ఆంధ్రాలో అమ్మవారికి శాకంబరి ఉత్సవాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. బట్ ఏదేమైనప్పటికీ శ్రావణ మాసం అనేది ఒక ఉత్సాహభరితంగా, ఉల్లాసభరితంగా, పేరు చెప్తేనే ఒక మంచి వైబ్రేషన్తో ఉంటుంది.
ఇక ముహూర్తాలు కూడా ఉంటాయి కాబట్టి ఇక పెళ్ళిళ్ళు అన్ని రకాల చక్కటి శుభకార్యాలకు కూడా చక్కటి సమయం కాబట్టి ఇక ద్వాదశ రాశి ఫలాలకు కూడా ఒకసారి తెలుసుకుంటే ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాము.
అన్నీ ఉంటాయి. ఏదేమైనప్పటికీ జన్మ జాతకాన్ని చూపించుకోవాలి. బట్ గోచారంలో గ్రహ సంచారం ఎలా ఉంది మనకి? గోచారంలో బాగుంటే గ్రహచారం బాగుండట్లేదు కొంతమందికి, గోచారంలో బాగుండకపోతే గ్రహచారంలో బాగుంటుంది. ఇలాంటప్పుడు ఏమవుతుందంటే జీవితం అంతా కూడా ఒక స్ట్రగుల్స్తోనే సాగుతుంటుంది. గోచారంలో బాగుండి గ్రహచారంలో కూడా బాగుంటే వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి.
రైట్. మరి ఎవరికి వస్తున్నాయి ఏంటి ఇండికేషన్, ఇది ఎండ్ ఆఫ్ the day ఇలా ఈ ఇండికేషన్స్ ఉన్నాయి, జాగ్రత్త వహించండి, ఇది జరగబోతోంది, హ్యాపీగా ఉండండి అని చెప్పడం.
గోచారంలో ఉన్న గ్రహస్థితిని బట్టి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటే ప్రమాదాల బారిన పడకుండా, ఇబ్బందుల బారిన పడకుండా క్షేమంగా ముందుకు సాగుతాం. ఏదేమైనప్పటికీ జీవితం అంతిమ లక్ష్యం ఏంటంటే ఎన్నిసార్లు దెబ్బలు తిన్నాం అనేది కాదు, దెబ్బలు తిన్నాక ఎన్నిసార్లు.
మరి తులారాశి వారికి ఎలా ఉండబోతోంది సార్ ఈ శ్రావణ మాసం?
తప్పకుండా అమ్మ, తులారాశి వాళ్ళు అంటే ఎవరెవరు వస్తారు, ఏ నక్షత్రం వాళ్ళు తులారాశి వాళ్ళు వస్తారంటే చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వాళ్ళు, స్వాతి 1, 2, 3, 4 పాదాల వాళ్ళు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వాళ్ళు ఈ తులారాశి కింద వస్తారు. ఈ తులారాశికి పంచమంలో శనేశ్వరుడు, షష్టంలో రాహు, షష్టమంలో గురుకుజులు, దశమంలో రవి, లాభంలో శుక్రబుధులు సంచరిస్తున్నారు. 3 గ్రహాలు యోగిస్తున్నాయని చెప్పుకోవచ్చు వీళ్ళకి. ఆర్థికంగా బాగుంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. అష్టమంలో గురుకుజుల కలయిక వలన స్థిరాస్తి వ్యవహారాలు అంటే ఇళ్ళు, పొలాలు, అమ్మకాలు, కొనుగోలు విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. ట్రాన్స్ఫర్లు, బదిలీల విషయంలో, అంటే ట్రాన్స్ఫర్లు అన్నా బదిలీలు అన్నా ఒకటే, ఆ ఉద్యోగ విషయంలో ఇబ్బందులు ఉంటాయి. అంటే అనుకోకుండా ఇష్టం లేని ప్రాంతానికి ట్రాన్స్ఫర్ అవడం, తనకి అవి ఇబ్బందికరంగా అలాంటి ఇబ్బందులు ఉంటాయి.
అది ఇబ్బందే కదా.
వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. కోర్టు వ్యవహారాలు, కేసులు మొదలైన విషయాల్లో వాయిదా వేసుకోవడం మంచిది. ఏది ఏమైనప్పటికీ ఈ నెలలో ఈ రాశి వారికి అనుకూలత కంటే ప్రతికూలత ఎక్కువ శాతం ఉండటం వలన పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు చేయడం మంచిది. బడ్జెట్ వేసుకోకుండా ఈ విధంగా తీర్థయాత్రలు, ప్రయాణాలు, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు దర్శించడం వల్ల మేలు కలుగుతుంది. ఎందుకంటే మీరు తీర్థయాత్రలు చేయకుండా ఖర్చు అవ్వాల్సిన డబ్బుని
అనవసరంగా హాస్పిటల్కి అదే అనవసరంగా
మనం ఆపలేం. ఖర్చు అయ్యే యోగ్యత ఉందనుకోండి, దాన్ని ఆపలేం. అందుకని వృధాగా ఇతరత్ర అయ్యే ఖర్చుని ఈ విధంగా సద్వినియోగం చేసుకోవడం మంచిది. పుణ్యం పురుషార్థం లభిస్తుంది.
స్వామి కార్యం స్వకార్యం.
స్వకార్యం. గురుచరిత్ర, శ్రీవల్లభ స్వామి చరితామృత పారాయణం, ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామి లేదా సాయిబాబాను కానీ దర్శించుకోవడం మేలు చేస్తుంది. గురువారం గోవుకి నానబెట్టిన శనగలు దానాగా సమర్పించాలి. భార్యాభర్తల విషయంలో గొడవలున్నా, కుటుంబంలో తగాదాలున్నా, కోర్టు కేసులున్నా గురువారం సాయిబాబా గుళ్ళో ఒక పీచు తీయని కొబ్బరికాయని, నవధాన్యాలు, సాంబ్రాణి, ఓ 4 అగరబత్తీలు, ఇవి చేతిలో పట్టుకొని 9 ప్రదక్షిణాలు చేసి దునికి ప్రదక్షిణ చేసి పీచు తీయని కొబ్బరికాయ పూర్ణం, పీచు తీయని కొబ్బరికాయ, నవధాన్యాలు, సాంబ్రాణి, ఓ 4 అగరబత్తులు, కొంచెం కర్పూరం.
ధునిక మొత్తం గుడిక అంటే పూర్ణం అగరబత్తులు
ఇవి కర్పూరం మళ్ళీ ప్లాస్టిక్ ప్యాకెట్లోంచి చింపి చేతిలో పట్టుకోవాలి.
ప్యాకెట్ కవర్ వేసేయకూడదు.
ప్లాస్టిక్తో సహా వేయకూడదు. దుని చుట్టూ 9 ప్రదక్షిణాలు చేసి వేస్తే కాస్త భార్యాభర్తల మధ్యలో ప్రశాంతత లభించే అవకాశం ఉంటుంది.
ఇలా ఒక్క గురువారం వేయమంటారా?
ఎంత వేస్తే అంత మంచిది. ప్రతి గురువారం వేస్తే మంచిది. ఈ నెలలో కంపల్సరీ చేస్తే మంచిది. కనీసం ఈ నెలలో వచ్చే 4 వారాలన్నా చేయండి. నెక్స్ట్ నెలలో మళ్ళీ గోచార ఫలితం ఎలా ఉందో చూసుకుందాం. ఈ నెలకైతే చేస్తే మంచిది. ఇలా ఎప్పటికీ చేసినా కూడా తప్పులేదు. ప్రతి గురువారం చేసినా తప్పులేదు. శ్రీదత్త శరణం మమ అనే మంత్రాన్ని నిరంతరం స్మరించుకోవడం వల్ల అన్ని రకాలుగా సత్ఫలితాలు ప్రసాదిస్తుంది.
రైట్, అద్భుతం సార్. ఒక మంచి మనసగానే ఖచ్చితంగా కన్సిడర్ చేసుకోవచ్చు తులా రాశి వారికి. అయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు చెప్తున్నారు, భార్యాభర్తల విషయాల్లో జాగ్రత్తలు చెప్తున్నారు. వీటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ it's an indication కాబట్టి చెప్పిన పరిహారం చేసుకుని ఈ మాసం అంతా కూడా పీస్ఫుల్ గా వెళ్ళాలి తులారాశి వారికి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much sir. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృశ్చిక రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం అండి.
తప్పకుండా. ఆయుష్మతి భవ.